बाद में मालूम करो, बाद में लिखो देखो, ऑफिस के अंदर लिखो देखो।
ఇక్కడ ఎంఏ మెడికల్ క్యాంపు ద్వారా చాలా మంచి పని చేస్తున్నారు. కానీ నాది చిన్న వినపంన, ఆరోగ్యం కన్నా ముందు వీళ్ళకి అవేర్నెస్ కావాలి. అవేర్నెస్ అంటే ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ అంటే క్లీన్నెస్ మీద కూడా మీరు క్యాంపులు ఏర్పాటు చేస్తే చాలా మంచిది. నా తరపున కానీ మా అన్న తరపున కానీ మీ క్లీన్నెస్ అనేది చాలా ముఖ్యం. క్లీన్నెస్ తర్వాత అవేర్నెస్ ప్రోగ్రామ్ మీద ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు BCG vaccine అని కొత్తగా లాంచ్ చేసినారు అడల్ట్స్కి, ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి. ఇక్కడ కొత్తపల్లిలో ఉండే వాళ్ళ ఆడవాళ్ళంతా బీడీ కార్మికులు. దయచేసి ఏఎన్ఎం వాళ్ళకి ప్రతి ఒక్క సచివాలయంలో ఏఎన్ఎం అనే ఒక లేడీ ఉంటారు, ఆమెను అడిగి మరీ మరీ BCG vaccine వేయించుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడే కానీ టీబీ అనేది రాకుండా షుగర్ పేషెంట్లకి 50 ఏళ్ళు దాటిన తర్వాత ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది.